పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశముగా లూకా శుభవార్త 19వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు ధ్యానించినట్లయితే, మరి యేసు ప్రభువు జక్కయ్య అనేటువంటి అంశాన్ని దేవుడు మన ముందు ఉంచి ఉన్నాడు. ఈరోజు ధ్యానాంశముగా మొదటి వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యేసు యెరికో పట్టణమును ప్రవేశించి అందు వెళ్ళుచుండెను. Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు ప్రభువు యెరికో పట్టణమున ప్రవేశించెను అంటే యెరికో నగరానికి ఆయన వెళ్ళాడు. వెళ్ళి అక్కడ నడుస్తూ ఉన్నాడని ఈ యొక్క మొదటి వచనము మనకి తెలియజేస్తూ ఉంది. మరి యెరికో పట్టణము అని అంటే యెరికో పట్టణం గురించి మనందరికీ కూడా బాగా తెలుసు. అనేక సార్లు మనము పట్టణం గురించి విని ఉన్నాం. ఈ యెరికో పట్టణం అనేది చాలా చారిత్రకమైనటువంటి పట్టణం. పాలస్తీనాలో పశ్చిమాన అంటే పడమర ఉన్నటువంటి ఈ యొక్క పట్టణము ముఖ్యమైనటువంటి పట్టణం. దీని చుట్టూ గోడలున్నాయి. దీని చుట్టూ కోట గోడలుండి మరి కట్టబడి చుట్టూ రక్షణ కోసం చుట్టూ కోటలు కట్టబడినటువంటి పట్టణం. మరి యోర్దాను ప్రాంతంలో చాలా ముఖ్యమైనటువంటి పట్టణం అని కూడా మనకి గ్రంథం తెలియజేస్తూ ఉంది. మరి యెహోషువ ఆ గ్రంథంలో మరి 2 నుంచి 10 అధ్యాయాలు, ఆ అధ్యాయాలన్నీ మనము మరి ధ్యానించినట్లయితే మరి ఆ యెహోషువ గారి ద్వారా అక్కడ మరి దేవుణ్ణి స్తుతించి మరి దైవస్తుతి ద్వారా పడగొట్టబడినటువంటి పట్టణం అని కూడా చక్కగా అక్కడ వ్రాయబడి ఉంది. అందువలన ఆయనచే శపించబడినటువంటి పట్టణం అని కూడా మనము ఆ 7వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరి యెరికో అనేది 3 రకాలుగా మనకు కనిపిస్తూ ఉంది. ఒకటి ఏంటంటే మరి యెహోషువ గారు కాలము నాటి యెరికో ఒకటి. రెండవదిగా చూసినట్లయితే హేరోదు రాజు కట్టించినటువంటి యెరికో ఒకటి. ఇక్కడ మరి ఈ యొక్క యుద్ధాలు చేసి మరి ఆ యొక్క పట్టణాన్ని ఆక్రమించుకుని మరి సర్వనాశనం చేసినటువంటి అపవిత్రమైనటువంటి ఆ యొక్క ప్రదేశముగా మరి కొనియాడబడతా ఉంది. మరి ఇంకా అనేకమైనటువంటి ఆ యొక్క అవశేషాలు ఇప్పటికీ కూడా ఉన్నాయని చెప్పి చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. మరి వాస్తవంగా మనము వాక్యాన్ని ధ్యానించినట్లయితే యెరికో అనగా అసలు మొట్టమొదటి అర్థం ఏమిటంటే సువాసన గల పట్టణము అని అర్థం. అయితే అది పాపభూయిష్టమైపోయిన పట్టణముగా మారిపోయింది. ఎందుకు అలా మారిపోయింది? సువాసన కలిగినటువంటి పట్టణము పాపభూయిష్టమైనటువంటి పట్టణముగా ఎందుకు మారిపోయింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఇది యొర్దాను నదీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశం యెరికో పట్టణం. కాబట్టి నదీ ప్రాంతం ఉంది కాబట్టి అక్కడ నీరు సమృద్ధిగా లభిస్తుంది. కాబట్టి ఆ నీరు సమృద్ధిగా రావటం వలన ఆ నేలంతా కూడా సారవంతమైపోయి సస్యశ్యామలముగా అయింది. పంటలు బాగా పండినాయి, ఫలసాయాలు వచ్చినాయి, అభివృద్ధి జరిగింది, సమృద్ధి కలిగింది. పాలు తేనెలు ప్రవహించేటువంటి ప్రాంతముగా బాగా ప్రసిద్ధి చెందింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఈ పంటలు అధికముగా పండటం ఇవన్నీ జరగటం వలన ధనవంతులుగా మారిపోయారు. ఎప్పుడైతే ధన సంపాదన అనేది వచ్చేసిందో వాళ్ళు దేవుణ్ణి మరిచిపోయి తన ఇష్టానుసారముగా జీవించడం మొదలుపెట్టారు. దేవుడంటే భయం లేదు, దేవుడంటే లెక్క లేదు, దేవుని యొక్క ఆలోచన అనేది వారికి లేకుండా మరి పాపులుగా వారు మారిపోయారనేది మనకి లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అందువలన ఈ సువాసన కలిగినటువంటి పట్టణముగా ఉన్నటువంటి ప్రాంతము ఈ విధానములో మరి పాపభూయిష్టమైపోయి శపించబడినటువంటి నేలగా మారిపోయింది. యేసు ప్రభు వచ్చేసరికి కూడా మరి యేసయ్య కాలము వరకు కూడా అలాగనే పాపభూయిష్టముగానే ఉంది, శపించబడినటువంటి ప్రాంతముగానే ఉంది. వీరిని రక్షించటానికి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు మరి అనేక ప్రాంతాల్లో తిరుగుతూ చివరికి యెరికో పట్టణము దగ్గరికి వచ్చారని వాక్యం మనకు చెబుతా ఉంది. యేసు యెరికో పట్టణమును ప్రవేశించి యెరికో పట్టణంలోనికి వచ్చారు. అంటే శపించబడినటువంటి ఈ యొక్క ప్రాంతమును యేసయ్య ఆ ప్రాంతమును ప్రవేశించటం ద్వారా అదిగో వారందరినీ మళ్ళీ లోకరక్షకుడైనటువంటి యేసయ్య వారిని రక్షించటం కోసమే ఈ యొక్క యెరికో పట్టణానికి వచ్చారని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి యెరికో పట్టణంలోనికి ప్రవేశించే ముందు మనం ఒక వాక్యం మనం చదువుకుందాం. మార్కు శుభవార్త 10వ అధ్యాయము 46, 52 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ మనకు ఒక గ్రుడ్డివాడు కనబడుతున్నాడు, బర్తిమైనటువంటి గుడ్డివాడు. వీడు యెరికో పట్టణంలోనే ఉన్నాడు.
అయితే ఇక్కడ యెరికో పట్టణం అంటే యేసు ప్రభు ప్రవేశించేటువంటి యెరికో పట్టణంలో లేడు, పాత యెరికో పట్టణంలో ఉన్నాడు. గోడలకి యువతలో ఉన్నాడు వాడు, పాత యెరికో పట్టణంలో. అంటే యేసు ప్రభు యెరికో పట్టణంలోనికి ప్రవేశించే ముందు ఈ పాత యెరికో పట్టణంలో బయట పక్క బర్తిమైనటువంటి గుడ్డివాడు యేసు ప్రభు కనపడ్డాడు. కనపడి కేకలు వేస్తూ ఉన్నాడు. పట్టణంలోనికి ప్రవేశించక ముందే గుడ్డివాడు కేకలు వేస్తూ ఉన్నాడు. కేకలు వేసి ఆ యొక్క వాక్య భాగాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. మార్కు శుభవార్త 10వ అధ్యాయము 46వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పిదపవారు యెరికో పట్టణమునకు వచ్చిరి. అచ్చట నుండి యేసు తన శిష్యులతో జన సమూహములతో వెళ్ళుచుండగా బర్తిమయని గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుని ఉండెను. అతడు తిమయి కుమారుడు, నజరేతు నివాసి యేసు ఆ మార్గమున వచ్చుచున్నాడని విని అతడు, దావీదు కుమారా యేసు ప్రభు నన్ను కరుణింపుమని కేకలెడసాగెను. వాక్యంలో మనం చూసినట్లయితే మరి ఇక్కడ గ్రుడ్డివాడు వాక్య భాగంలో మనం చూసినప్పుడు గ్రుడ్డివాడిని గురించి మనం ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఇది ఎక్కడున్నాడు? వాక్యంలో మనం చూసినట్లయితే యెరికో పట్టణమునకు ఉన్నాడు. వీళ్ళు యెరికో పట్టణానికి వస్తూ ఉన్నప్పుడు ఆ పట్టణంలో ప్రవేశించక ముందే ఇతను ఆ యెరికో పట్టణంలో కూర్చుని ఉన్నాడు. గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండి కేకలు వేస్తున్నాడు. ఏమని వేస్తున్నాడు? దావీదు కుమారా నన్ను కనికరించుము, దావీదు కుమారా నన్ను కనికరించుమని కేకలు వేస్తున్నట్టు మన వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ వాక్యంలో నజరేతు నివాసి ఆ మార్గంలో యేసు ప్రభు ఆ మార్గంలో వస్తున్నాడని తెలుసుకుని ఏం చేశాడు? ఆ యొక్క దావీదు కుమార యేసు ప్రభు నన్ను కనికరించమని ప్రభువుని అడుగుతూ ఉన్నాడు. వాక్యంలో మనము చూస్తే ఆయన అంటున్నాడు, అయ్యా నన్ను దాటిపోకుండా నన్ను కనికరించయ్యా, నజరేతయ్యా నన్ను విడిచిపోవద్దయ్యా అని ప్రభువుని అక్కడ ప్రాధేయపడుతున్నట్టు వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ బర్తిమైనటువంటి గ్రుడ్డివాడు యేసయ్య వస్తున్నాడని తెలుసుకుని ఆయన కోసం వేచి ఉన్నాడు. అయ్యా నన్ను దాటిపోవద్దయ్యా, నాకు స్వస్థతనిమ్మని అడుగుతున్నట్టుగా వాక్యం మనకి బోధిస్తుంది. ఎక్కడ జరిగింది అది? యెరికో పట్టణంలోనంటే పాత యెరికో పట్టణం, అది బయట జరిగింది. యేసు ప్రభు అతని గ్రుడ్డివాడికి స్వస్థతనిచ్చాడు. స్వస్థతనిచ్చిన తర్వాత ఈ క్రొత్త ఎరికోలోనికి అడుగు పెడుతున్నాడని ఇక్కడ వాక్యం మనకి బోధిస్తూ ఉంది. మరి లూకా సువార్తలో ఈరోజు మనం ధ్యానాంశంలో చూసినట్లయితే యేసు యెరికో పట్టణమునకు ప్రవేశించి అని చెప్తున్నారు. కాబట్టి యేసు ప్రభు యెరికో పట్టణంలో ప్రవేశించిన వెంటనే ఇక్కడ వాక్య భాగంలో చూస్తే మనము ఆ పట్టణంలోనికి ప్రవేశించి వెంటనే ఎవరు కనపడ్డారు? పాపిగాను అన్యాయస్తుడిగాను సుంకరిగాను పిలువబడినటువంటి జక్కయ్యను పిలిచి మరీ రక్షిస్తున్నాడని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎలాంటి వారమైనా సరే యేసయ్యకు కావాలి. అందుకనే వాక్యం మనకు బోధిస్తుంది, నీవు నాకు చాలా అమూల్యమైనటువంటి వాడు అంటున్నావు. నువ్వు త్రాగుబోతువైనా, లంచగొండివైనా, వ్యభిచారివైనా, మోసగాడివైనా, అందరి చేత ద్వేషింపబడిన పాపివైనా సరే నీవు యేసయ్యకు కావాలి. ఈ సమాజంలో మనుషులు అందరూ నిన్ను త్రోసిపుచ్చిన, బంధువులు నిన్ను త్రోసిపుచ్చిన, స్నేహితులు నిన్ను త్రోసిపుచ్చిన, కానీ యేసయ్య నిన్ను తోసివేయడు. నీ తల్లి ఒకవేళ నిన్ను విడిచిపెడుతుందేమో, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనని ప్రభు వాగ్దానం చేసినటువంటి దేవుడు. యేసయ్యకు నీ హృదయం అర్పిస్తే నిన్ను మార్చటానికి యేసయ్య ఒక అడుగు ముందుకు వేస్తున్నాడని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. మరి ఈ వాక్య భాగ్యంలో 1 నుంచి 10 వచనాల వరకు మనము ధ్యానించినట్లయితే ఆ భాగంలో మరి జక్కయ్యను ఎలా మార్చాడో మనకు వాక్య భాగం తెలియజేస్తూ ఉంది. జక్కయ్య హృదయంలో యేసయ్యకు స్థానం ఇచ్చాడు. యేసయ్యకు స్థానం ఇచ్చాడు. ఇతడు అన్యాయస్తుడైనా సరే, సుంకరి అయినా సరే, ఆఖరి వచనంలో అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము యొక్క కుమారుడే అని అంటున్నాడు. ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే అని అంటున్నాడు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యభాగంలో మనం చూస్తే ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే.
కాబట్టి యేసుక్రీస్తు అతనిని ఒక అన్యాయస్తునిగాను లేదా ఒక ఘోరమైనటువంటి పాపిగా చూడలేదు. కానీ సమాజం అంతా కూడా ఇతడి సుంకరి సుంకరి పాపి అని అనుకున్నప్పటికీ కూడా యేసు ప్రభు అతన్ని అన్యాయస్తునిగాను ఘోరమైనటువంటి పాపిగా చూడకుండా ఇతడు కూడా అబ్రహాము యొక్క కుమారుడే అని అంటున్నాడు వాక్య భాగంలో మనం ధ్యానించినట్లయితే. కాబట్టి అలాంటి ధన్యత, అట్లాంటి జక్కయ్య హృదయములో యేసయ్యకి ఎప్పుడైతే స్థానం ఇచ్చాడో అతడు అన్యాయస్తుడైనప్పటికీ కూడా ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని చెప్తున్నాడు. అంత ధన్యత, అంత భాగ్యం, అంత అదృష్టము మరి జక్కయ్యకు లభించింది. అలాగే పాపిలైనటువంటి మనకు కూడా దేవునికి మనము మన హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే ఆయన తప్పకుండా మనం ఎలాంటి వారమైనప్పటికీ కూడా ఆయన తప్పకుండా ఇదిగో జక్కయ్యకి ఇచ్చినటువంటి వాగ్దానములోనే జక్కయ్య విషయంలో పలికినటువంటి ఆ యొక్క విషయాన్ని మన ఎడల, నా ఎడల, నీ ఎడల కూడా దేవుడు పలుకుతాడని మన విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఇదిగో ఇతను కూడా అబ్రహాము కుమారుడే అన్నాడు. నీ గురించి నా గురించి కూడా దేవుడు ఆ విధముగా మరి పలికే విధముగా మనము దేవుని మన హృదయంలోనికి ఆహ్వానించాలని ఈరోజు మొదటి వచనం మనకి తెలియజేస్తూ ఉంది. యేసు యెరికో పట్టణంలోనికి ప్రవేశించి అందు వెళ్ళుచుండెను. కాబట్టి ఈరోజు మొదటి వాక్యాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానించినటువంటి సమయంలో యేసు యెరికో పట్టణంలో ప్రవేశించెను. కాబట్టి యెరికో పట్టణముగా పాపభూయిష్టమైనది, మన హృదయం కూడా పాపభూయిష్టమైనటువంటిది, యెరికో పట్టణం లాంటిదే, యెరికో పట్టణం లాంటిదే. కాబట్టి ఈ పట్టణంలోనికి ఇదిగో యేసయ్య ప్రవేశిస్తూ ఉన్నాడు, యేసయ్యను ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆశపడినట్లయితే ఇదిగో నీ హృదయంలో యెరికో పట్టణంలోనికి యేసయ్య ఏ విధముగా వెళ్ళాడు, అలాగే నీ హృదయంలోనికి కూడా యేసయ్య రావటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు నీ జీవితం అంతా కూడా మారిపోతుందని ఇక్కడ వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. జక్కయ్య జీవితం ఎందుకు మారింది అనే ఒకే ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, ఆయన క్రీస్తు ప్రభువుని తన హృదయంలోనికి ఆహ్వానించాడు. యేసు క్రీస్తును నేడే చేర్చుకో, యేసు క్రీస్తును నేడే చేర్చుకో, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. యేసుక్రీస్తు ప్రభుని జక్కయ్య చేర్చుకున్నట్లుగా నీవు కూడా హృదయంలోనికి చేర్చుకున్నట్లయితే, నీ గృహంలోకి చేర్చుకున్నట్లయితే, నీ సంఘంలోనికి చేర్చుకున్నట్లయితే, ఇదిగో ఇతడును అబ్రహాము యొక్క కుమారుడే అని దేవుడు మన గురించి కూడా మాట్లాడుతున్నటువంటి విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఇదిగో ఇక్కడ వాక్యంలో మనం చూస్తే ఆయన యెరికో పట్టణమును ప్రవేశించను. యెరికో పట్టణంలో ప్రవేశించిన వాక్యం మనకు చక్కగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి యెరికో పట్టణం అంటే ఇక్కడ మనము మరి శాపగ్రస్తమైనట్టుగా యెరికో గోడలు ఉన్నాయి. అక్కడ గోడలన్నీ కూడా మరి దేవుని స్తుతించుట ద్వారా, దైవస్తుతి ద్వారా ఏమైపోయినాయి? యెరికో గోడలన్నీ కూడా పడిపోయినాయి. గోడలన్నీ కూడా పడిపోయినాయి. అందుకనే ఆ యొక్క శపించబడినటువంటి మన జీవితాన్ని మార్చేటువంటి దేవుడు మనకుండగా మనం ఏ విధమైనటువంటి మరి భయపడకుండా ప్రభువుని వెంబడించడానికి, ప్రభువుని చేర్చుకోవటానికి మనం ప్రయాసపడాలని వాక్యం మనకి ఈరోజు మొదటి వాక్యం మనకు బోధిస్తూ ఉంది. శ్రమలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా మరి యెరికో గోడలు లాంటివి. యెరికో గోడలు ఎన్నున్నప్పటికీ కూడా మరి వాటిని దైవస్తుతి ద్వారా అవన్నీ కూడా పడగొట్టబడిన అని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. నీలో ఉన్నటువంటి శ్రమలు, నీలో ఉన్నటువంటి కష్టాలు, నీలో ఉన్నటువంటి బాధలు ఇవన్నీ కూడా యెరికో గోడలతో మనకి సమానం. యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండా, అద్భుత దేవుడు మనకుండా, భయమేలా మనకింకా, భయమేలా మనకింకా, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు వాక్య ధ్యానాంశముగా మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. యేసు యెరికో పట్టణంలోనికి ప్రవేశించందు వెళ్ళుచుండెను. కాబట్టి ఆ యెరికో పట్టణమును, శపించబడినటువంటి పట్టణాన్ని యేసయ్య పాదాలు అక్కడ పెట్టి ఆ పట్టణంలో ప్రవేశించిన వెంటనే జక్కయ్య జీవితం మారిపోయింది. అలాగే నీ హృదయంలో నా హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానించటం ద్వారా మన జీవితం అంతా కూడా మారిపోతుంది, పరివర్తన. అందుకనే యేసుక్రీస్తుని మనము చేర్చుకోవాలని ఈరోజు మొదటి వచనం మనకి జ్ఞాపకపరుస్తూ ఉంది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుని చేర్చుకోవటానికి మనందరం కూడా ప్రయాసపడాలని, మరి వాక్య భాగ్యాన్ని వినినటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు దీవించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.